ప్రభునామంన అందరికీ శుభములు, వందన మరణాతలండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయంలో 22 నుంచి 27 వరకు చూసినట్లయితే, ప్రభువు మనకు మాట్లాడే విధానాన్ని, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మనల్ని మాట్లాడకూడదు, ఎక్కడ మనం మౌనంగా ఉండాలి, ఎక్కడ మనము తగ్గి ఉండాలి అని ప్రభువు మనకు నేర్పించడము ఈ గ్రంథంలో మనకు కనిపిస్తుందండి. ఈ వచనాల్లో మరి ముఖ్యంగా కనిపిస్తుంది. ఎందుకనంటే మనము ఆయన స్వాధీనంలో మనం ఉన్నప్పుడు ప్రభువు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో ఆయన స్వాధీనంలోనికి మనల్ని తీసుకుంటారండి. ఏం మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలన్నది కూడా ఆయన స్వాధీనంలోనికి మనల్ని తీసుకుంటారు. అలా మనం ఆత్మ స్వాధీనంలో దేవుని మాట, దేవుని వినికిడిలో మనం నడవగలిగితే మనము ప్రతి ఒక్క పనిలోనూ విజేతను, సాఫల్యతను మనం చూడగలుగుతామండి. అయితే ఇందులో నేను మొత్తం చదవట్లేదు కానీ 27వ వచనము, సారీ 26వ వచనము చదువుతున్నానండి. వారు బహుగా తిరుగుబాటు చేయువారు గనుక నీవు మౌనివై వారిని గద్దింపక ఉండునట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకొనజేసెదను. అయితే నేను నీతో మాటలాడి నీ నోరు తెరిచెదను. వారు తిరుగుబాటు చేయువారు గనుక నీవు వారి యొద్దకు పోయి వినువాడు వినుగాక, విననొల్లని వాడు విననొల్లక యుండునుగాక అని ప్రభువగు యెహోవా సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పవలెను. ఎవరంట? వినువాడు వినుగాక, విననొల్లని వాడు విననొల్లక యుండును కాక అని అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము వెళ్తూ ఉంటాము. అయితే ఆ సమయంలో తెలివిగా మనము సమాధానము చెప్పవలసిన పరిస్థితి ఎదురవుతుంది. అలాగున్నే మనము మన దేవుని యందు భయభక్తులు ఆయనకు లోబడి మనం ఆయన స్వాధీనంలో ఉన్నట్లయితే అలా వాదించే వారితో, తిరుగుబాటు చేసేవారితో మనము జ్ఞానము కలిగి దూరంగా ఉంటూ ఉంటామన్నమాట. వారి దరిదాపుల్లోకి మనం వెళ్లకుండా ఉండడమే మంచిదని ప్రభు సెలవిస్తున్నారనమాట. మరి మనము మన ప్రవర్తన అంతటి విషయమై మనము జాగ్రత్తగా చూసుకునవలసింది. దేవునికి మనము లోబడి ఆయనకు మనము అప్పగింపబడి ఉన్నప్పుడు, అంటే ఆయనకు ఆయన చేతులకు మనం అప్పగించుకున్నప్పుడు, నీ ఉద్యోగంలో ఇంటర్వ్యూలో కానివ్వండి, నువ్వు అత్తగారితో మెదులుకునేటప్పుడు కానివ్వండి, నీ భార్యతో మెదులుకున్నప్పుడు కానివ్వండి, నీ భర్తతో నువ్వు సరిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎక్కడ ఎవరు మన ఎదురు ఆర్గ్యుమెంట్ చేస్తూ మనతో వాదనాడుతూ గొడవ పడుతూ ఉన్న వారితో ప్రభువు నీకు ఎలా నడవాలి, వారితో నువ్వు ఎలా పోరాటం చేయాలి, ఎలా గెలవాలి, ఎలాగున నీవు నీ పని నువ్వు ప్రశాంతంగా చేసుకోగలుగుతావు, అది అలా ప్రతి ఒక్కటి కూడా ఆయన మనకు గైడెన్స్ ఇచ్చేవారిగా ఉంటారండి. ఆయన మనకు తోడుగా ఉండేవారుగా ఉంటారు. మనము కొన్నిసార్లు మన పరిస్థితులు, మన స్థితిగతులు మనం ఎవరితో చెప్పుకోలేము, షేర్ చేసుకోలేము, ఎవరు మనకు తీర్చలేరు ఆ పరిస్థితి. కానీ ప్రభువుతో మనం అంటి పెట్టుకొని ఉన్నప్పుడు మన సమస్యనే కానివ్వండి, మన కష్టమే కానివ్వండి, మన బాధనే కానివ్వండి, ఇతరులతో మనకున్న ప్రాబ్లమ్సే కానివ్వండి, ప్రతి ఒక్క దానికి కూడా ఆయన పరిష్కారము చూపిస్తారు, మనకు తెలియజేస్తారు. మనకు ఆ సమయంలో ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాగున మనం నడుచుకోవాలి అన్నీ కూడా ఆయన మనకు తెలియజేస్తారు. కనుక మనము ఆయనలో ఉన్నట్లయితే మన జీవితంలో ఆత్మీయంగానూ ఫలిస్తాయి, బహిరంగంగా అంటే శారీరకంగా అని అంటే బయట విశ్వాస క్రియల్లోనూ కూడా మన జీవితము అభివృద్ధి చెందుతుంది. కనుక ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాలో మీరును మీలో నేనుంటేనే ప్రతిఫలిస్తారని ఆయన వాగ్దానము చేశారు. కనుక ఆయనలో ఉండి ప్రతిఫలించే భాగ్యము, ధన్యత ఆయన మనకందరికీ దయచేయనుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all. వాక్యం అర్థమైందని అనుకుంటున్నానండి. ఆయనలో మనం ఉన్నప్పుడు మనము ఎక్కడ మాట్లాడాలి, ఎలా మనం ప్రవర్తించాలి అని ప్రతి ఒక్కటి కూడా ఆయన ఆత్మ స్వాధీనంలోనికి మనల్ని తీసుకొని మనల్ని నడిపిస్తారు. అది వాక్యాంశము. ప్రైజ్ the lord అండి. God bless you all.